మేము అరకు వచ్చాము. ఇక మా పిల్లలంతా మేమంతా బొంగులో చికెన్తో ఎంజాయ్ చేస్తున్నాం. మోన్స్టార్లు తాగుతూ ఇదిగో నా చీలాలు.
హాయ్ అండి.
హాయ్, అందరూ ఎంజాయ్ చేయండి. హాయ్ చెప్పండి అందరూ.
చెప్పు. హాయ్ మాయా, మేము ఇక్కడ అరకు వచ్చాము. బొంగులో చికెన్ తింటున్నాము, చక్కగా తాగుతున్నాము. ఆ మీరంతా సేమేనా? మేము బాగానే ఉన్నాము, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. మా గురువు, మా మాలకు, మా పిల్లలు, మా బాయ్ గురుబాయిలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
మా గురుగారు చూడు ఏం చేస్తున్నాడు.
మా మామయ్య అందరూ కారు వేసుకొని వచ్చాం.
ఇది పట్టుకో మామయ్య, ఆ కెమెరా అలా పట్టుకో, మామయ్య కనిపిస్తాడు.
హాయ్ హాయ్ మామయ్య,
అత్తయ్య వెనకాలకి వచ్చాయి. హాయ్, హాయ్.
హాయ్ మా మామయ్య.
బొంగులో చికెన్ ఇది.
మేమందరము బొంగులో చికెను
చికెన్ తింటున్నావు బొంగులో చికెన్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, మేము ఏమంటారు దీన్ని, జలపాతాలు వాటర్ అరకు అరకు వచ్చామండి వాటర్ ఫాల్స్ కి.
వాటర్ ఫుల్
మా అత్తయ్య గారు ఎక్కడ ఉన్నారు?
హాయ్ అండి.
మా మామయ్య గారిని చూపిస్తాను తర్వాత.
మా ఫ్యా
మా ఫ్యామిలీని చూడండి.
హాయ్, మేమంతా మా ఫ్యామిలీ.
ఇటావే ఏ ఇటు వచ్చాయి మా మామయ్య గారు.
హాయ్ అండి.
హాయ్, మేము అరకు వచ్చాము మా ఫ్యామిలీ వరకు.
ఇదిగో చీలాలు, మా ఆయన, నేను, మా చీల, మా అత్త, నా చీలాలు.
మా ఫ్యామిలీ, మా అత్తయ్య, మా చీల నాతుడు, మా మామయ్య అందరం అరకు వచ్చాము.
హాయ్ రావే.
హాయ్, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
Full enjoy.
Hi hi, full enjoy చేస్తున్నాం. మా ఫ్యామిలీ వరకు వచ్చాం. మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా పిల్లలు, మా నాన్న, నా చీలాలు అందరూ వచ్చాం.
అందరూ వచ్చాం, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చాం.
ఎంజాయ్ చేస్తున్నా. Bye bye.